ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పౌర సరఫరాల ఏలూరు జిల్లా సహాయ మాత్యులు నాదెండ్ల మనోహర్ ఏలూరు జిల్లా ఏజెన్సీలోని 2 రోజుల పర్యటనలో భాగంగా ఈరోజు బుట్టాయిగూడెం పోలవరం నిర్వాసిత గ్రామమైన పల్లపూరులోని పర్యటించారు. బుట్టాయిగూడెం ల్యాండ్ లార్డ్ కారాటం కృష్ణమూర్తి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించి 65 లక్షలతో చేపట్టిన పలు అభివృద్ధి కార్యక్రమాలను ప్రారంభించారు.
రెడ్డిగణపవర సమీపంలో గల పోలవరం నిర్వాసిత గ్రామమైన పల్లపూరు నిర్వాసితులకు అంత్యోదయ అన్న యోజన పథకం ద్వారా 35 కేజీల బియ్యంను, ఉచిత గ్యాస్ సిలిండర్లను పంపిణీ చేశారు. ఈ నేపథ్యంలో మంత్రి మాట్లాడుతూ పోలవరం ప్రాజెక్టు కొరకు సర్వం వదులుకుని వచ్చిన నిర్వాసితులకు కూటమి ప్రభుత్వం ఎప్పుడూ అండగా ఉంటుందన్నారు. నిర్వాసితులు తమ సమస్యలు మంత్రికి విన్నవించుకోగా సమస్యలు పరిష్కరించేందుకు కూటమి ప్రభుత్వం కృషి చేస్తుందని పేర్కొన్నారు. ఈ పర్యటనలో స్థానిక ఎమ్మెల్యే చిర్రి బాలరాజు, ఉంగుటూరు ఎమ్మెల్యే ధర్మరాజు, జనసేన ఉమ్మడి జిల్లా అధ్యక్షులు కొటికలపూడి గోవిందరాజు, ప్రధాన కార్యదర్శి కరాటం సాయి చంద్రమోహన్, కరాటం ఉమామహేశ్వరరావు, జిల్లా collector Vetri Selvi, JC Dhatrireddy, RDO Ramana, ITDA PO Ramulu Naik పాల్గొన్నారు.
మానవతా దృక్పథంతో మిమ్మల్ని అందరినీ ఆదుకోవాలి. ఎందుకంటే పోలవరం ప్రాజెక్ట్ అనేది రాష్ట్రానికే కాదు దేశానికి గర్వకారణంగా జాతీయ స్థాయిలో ఆ ప్రాజెక్ట్గా గుర్తింపు వచ్చే విధంగా మనం ముందుకెళ్తున్నాం. ఇప్పటి వరకు 51% మనం పూర్తి చేసాం. గత 5 సంవత్సరాల్లో వైఎస్ఆర్సీపీ కాలంలో కేవలం వాళ్ళు చేసింది 6%. గతంలో chandrababu naidu గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చాలా వరకు ఈ ప్రాజెక్ట్ని వేగవంతంగా ముందుకు తీసుకెళ్ళడం ఒక ప్రయత్నం చేశారు. ఇంకా మనం పూర్తి చేయాల్సింది ఉంది. అయితే సుమారు 35,000 మంది నిర్వాసితులు ఈ పోలవరం ప్రాజెక్టు వలన అనేక ప్రాంతాల నుంచి తరలించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ముంపు ప్రాంతాలు, రేపటి రోజున మీకు వైద్య సేవలైనా, చదువు కోసం మీ బిడ్డల కోసం మేము మంచి కార్యక్రమాలు చేయాలన్నా ప్రభుత్వం నుంచి అందించే పథకాలు ఏవైనా కూడా మీ అందరికీ అందాలి. ప్రభుత్వ అధికారులు కూడా మీకు అందుబాటులో ఉండాలి. అక్కడ రోడ్లు కానివ్వండి, ఏవైనా కానివ్వండి. కానీ ముంపు ప్రాంతాల్లో రేపటి రోజున ప్రాజెక్టు నిర్మాణం పూర్తయిన తర్వాత అక్కడ నివసించడం అనేది చాలా ఇబ్బందికరమైన పరిస్థితి. కాబట్టి మిమ్మల్ని అందరినీ కూడా మైదాన ప్రాంతానికో లేకపోతే మీకు నచ్చిన ప్రాంతానికో ఈ హౌసింగ్ కాలనీలు ఏర్పాటు చేసి ఎవరైతే పాపం ఈ ప్రాజెక్టు వలన నిర్వాసితులుగా గుర్తించామో వాళ్ళందరికీ కూడా ప్రభుత్వం నుంచి ఆర్థిక సాయం అందించాం. ఇంకా మీకు భూమి కూడా ఇవ్వాల్సిన సందర్భం ఇంకా చాలా ఉంది. బాలరాజు గారు మొన్న ముఖ్యమంత్రి గారి సమక్షంలో కూడా దాన్ని ప్రస్తావించారు. తప్పకుండా రాబోయే రోజుల్లో మీ అందరికీ గతంలో ప్రభుత్వం నుంచి మేము ఏమైతే హామీలు ఇచ్చామో పోలవరం నిర్వాసితుల కోసం, అది నగదు రూపంలో కానివ్వండి, మీకు భూమి రూపంలో కానివ్వండి, మీ కుటుంబానికి మేము అందించాల్సిన సహాయం కానివ్వండి, వీటన్నింటినీ కూడా ఎక్కడ పొరపాటు లేకుండా చేస్తాం.
ఖచ్చితంగా ఇస్తాము. రెండోది, మొన్న మనం పోలవరం ప్రాజెక్ట్ విజిట్కి మనం ఆనరబుల్ సీఎం గారు వచ్చినప్పటికీ ఈ పోలవరం ప్రాజెక్ట్ వల్ల అఫెక్ట్ అయిన ఫ్యామిలీస్ అందరి ప్రతి ఒక్కరికి కాంపన్సేషన్ ఒకటే కాదు, వాళ్ళకి ఆదాయం పెంచడానికి లైవ్లీహుడ్ కోసం ఏం ఏం కావాలో అవన్నీ సర్వే చేసేసి వాళ్ళకి ఎట్లా కావాలి, జాబ్ కావాలంటే జాబ్ మళ్ళీ పెట్టించండి, చదువు చదవాలంటే దానికి కన్సర్న్ ఏ ఏ స్కీమ్ ఉన్నాయో ఆ స్కీమ్ని మ్యాచ్ చేయండి, వాళ్ళకి ఏమైనా స్వయంగా స్కిల్ ఉంది, ఆవులు పెంచుకుంటాము అలాంటి ఏమైనా వాళ్ళు రిక్వెస్ట్ చేస్తే దాన్ని కూడా కన్సిడర్ చేసి దానికి ఏ లోన్లు మ్యాప్ చేయాలో అవి కూడా చేయండి అని చెప్పేసి చాలా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా ఆల్రెడీ ఒక సర్వే నడుస్తున్నాయి. ఎంతమంది పీడిఎఫ్ ఫ్యామిలీస్ ఉన్నాయి, ఇంకా వారంలో మీ ఇంటికి వస్తారు. ప్రతి ఒక్క ప్రాజెక్ట్ అఫెక్టెడ్ ఫ్యామిలీస్కి కూడా వాళ్ళ ఫ్యామిలీ తోటి కూర్చొని మీకు ఏం కావాలి, మీరు ఆదాయం పెంచుకోవడానికి, మీరు మంచిగా లైఫ్లో ఉండడానికి, సెటిల్ అవ్వడానికి ఏం కావాలనేది ప్రతి ఒక్క డీటెయిల్స్ని తెలుసుకొని ఆ సర్వే చేసేసి తర్వాత మీకు ఒక ఓరియంటేషన్ ప్రోగ్రామ్ లాగా ఇచ్చి మీకు ఏం కావాలన్నది, ఎట్లా చేయాలి, ఏ స్కిల్లింగ్ కావాలి, జాబ్ మేళా కావాలా, మీకు ఏం కావాలి ప్రతి ఒక్కటి మన ఆనరబుల్ ఎమ్మెల్యే గారితో డిస్కస్ చేసేసి మీ అందరికీ ఇవ్వడం జరుగుతుంది మన ఆనరబుల్ సీఎం గారి ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం.
కొట్టుకుపోయే పరిస్థితి ఏర్పడితే అప్పుడున్నటువంటి ఏదైతే మినిస్టర్లు రాంబాబు గారు కానీ లేకపోతే అనిల్ కుమార్ యాదవ్ కానీ ఏ విధంగా ఈరోజు ఆ రోజు పోలవరం.